హాయ్ అండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తలు అయితే తీసుకొచ్చారండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు విడుదల కోసం అయితే లేటెస్ట్గా కొత్తగా అప్డేట్ వచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కొత్తగా ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఏపీ గవర్నమెంట్ చెప్పడం అయితే జరిగిందండి. చంద్రబాబు సర్కార్ చెప్పడం జరిగింది. ఇదే పథకం మనకి గతంలో రైతు భరోసా కింద ఉండేదండి, 13,500 రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు ఆ పథకాన్ని పెంచి ప్రతి రైతుకి 20,000 రూపాయలు అందించాలని ఉద్దేశంతో సూపర్ 6 పథకాల్లో భాగంగా చెప్పడం అయితే జరిగింది. ఇప్పటికే సూపర్ 6 పథకాలు కొన్నింటిని అమలు చేయడం జరిగిందండి. దీంతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకానికి పైన కూడా కొత్తగా అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఈ పథకానికి సంబంధించి మరి ఏ రైతులకి డబ్బులు వస్తాయి, ఈ డబ్బులు పడాలంటే మనం ఎక్కడ ఎలా అప్లై చేయాలి అనే మరిన్ని విషయాలని ఈ వీడియోలో మనం డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుందన్నమాట. దీంతో పాటు వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి ఇక వివరాలకు వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకి రైతన్నలందరికీ కూడా 20,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పడం జరిగిందండి. దీనికి సంబంధించి 4,500 కోట్ల రూపాయల బడ్జెట్ని అయితే మనకి ప్రవేశపెట్టడం జరిగింది. ఆల్రెడీ మనకి బడ్జెట్ ద్వారా డబ్బులు నిధులు వచ్చేసాయి కాబట్టి మనకి ఈ డబ్బులని అకౌంట్లలో రిలీజ్ చేయడం ఒకటే మిగిలి ఉందన్నమాట. మరి ఈ డబ్బులు ఎప్పుడు రిలీజ్ చేస్తారనే విషయాన్ని క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకుందామండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో, సన్న చిన్నకారు రైతులు, అలాగే కౌలు భూముల్ని సాగు చేసుకునే రైతులు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులు, వీరందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈ 20,000 రూపాయల్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వాటా కింద 6,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అయితే 17వ విడత, 18వ విడత కింద 4,000 రూపాయలు 2025 సంవత్సరానికి కానీ 2024 సంవత్సరానికి కానీ రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. ఈ సంవత్సరానికి సంబంధించి ఇంకొక వాయిదా అయితే మిగిలిందనమాట, 2,000 రూపాయలు. ఈ 2,000 రూపాయలను కూడా ఈ నెలాఖరులోగా రిలీజ్ చేయబోతున్నారన్నమాట. దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వవలసిన వాటా మొదటి విడత డబ్బులు 2024కి సంబంధించి మనకి 7,000 రూపాయలు అయితే మరి మీకు అకౌంట్లో అయితే వేయబోతున్నారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా విషయాన్ని గమనించుకోండి. ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా ఉన్నట్టయితే కనుక వెంటనే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా మరి బడ్జెట్లో 4,500 కోట్ల రూపాయలు ప్రవేశపెట్టడం జరిగింది కాబట్టి ఎవరైతే అర్హత ఉన్న రైతులు ఉన్నారో వారికి మాత్రమే మనకి ఈ డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తారన్నమాట. ఇప్పటికే అర్హత గల రైతుల లిస్ట్ అనేది మనకు వచ్చేసిందండి.
మనకి జనవరి 2న జన్మభూమి కార్యక్రమం అయితే జరుగుతుంది ప్రతి గ్రామంలో. ఈ జనవరి 2న ఈ డబ్బులు అయితే రిలీజ్ చేస్తారనమాట. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి రైతుకి మొదటి విడతగా 7,000 రూపాయలు అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుందండి. దీంతో పాటుగా మనకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి 6,000 రూపాయలు, 7,000 ప్లస్ 6,000 మొత్తంగా మనకి 13,000 రూపాయలు అయితే మీ అకౌంట్లోకి అయితే పడబోతున్నాయండి. దీంతో పాటుగా పంట నష్టం కింద ఇన్పుట్ సబ్సిడీ కింద కూడా రైతులకి డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. మనకి ప్రకృతి వైపరీత్యాల వల్ల మొన్న వరదల వల్ల చాలా వరకు పంట నష్టం జరిగింది కదా. ఏ రైతులకైతే పంట నష్టం జరిగిందో వారు వేసిన పంటను బట్టి ఈ ఇన్పుట్ సబ్సిడీ అనేది ఫిక్స్ అయి ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి మనకి ఎకరానికి 17 నుంచి 25 వేల రూపాయల వరకు వేస్తారండి. అంటే మీరు వేసిన పంటను బట్టి ఈ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మనకి ఈ డబ్బులు కూడా మనకి జనవరి 2న గ్రామ సభలు నిర్వహించి దాంట్లో ఇన్పుట్ సబ్సిడీ కింద ఎవరైతే నష్టపోయిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అకౌంట్లో వేయడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి జనవరి 2న మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు మీ అకౌంట్లో పడాలి అంటే కనుక మీరు వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఆల్రెడీ దరఖాస్తు చేసుకుని ఉన్న రైతులైతే కనుక మీ అకౌంట్లన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, యాక్టివ్లో ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి Aadhaar card, ration card, phone number link up చేసుకుని ఎంపీసీ, ఈకేవైసీ లింక్ చేసుకుని ఉండాలండి. ఎవరైతే కౌలు రైతులు భూములు సాగు చేస్తున్నారో వారికైతే ఆర్సీసీసీ కార్డు అనేది కంపల్సరీ ఉండాలన్నమాట. ఈ కార్డులు మీకు ఎక్కడ ఇస్తారంటే మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లో, గ్రామంలో ఉన్న రైతు భరోసా కేంద్రాల్లో అక్కడ విఆర్ఓ లాగిన్ ఉంటుందండి. ఆ లాగిన్లోకి వెళ్ళి అప్లై చేసుకుంటే కనుక మీకు ఈ ఆర్సీసీసీ కార్డు అనేది వస్తుందన్నమాట. ఈ కార్డు ఉంటేనే కౌలు రైతులకి డబ్బులు అనేవి పడతాయండి, లేకపోతే పడవన్నమాట. కంపల్సరీ ఈ కార్డుకి అప్లై చేసుకుని మీరు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకునేటప్పుడు ఈ కార్డును కూడా జత చేసి అప్లై చేసుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, దీంతో పాటుగా మీ యొక్క పంటని ఈ క్రాప్లో నమోదు చేసుకోవాలండి. ఈ క్రాప్లో నమోదు చేసుకోవటం వల్ల మీకు ఇలాగ ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు అనేవి లభిస్తాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి వాళ్ళ వీడియో. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.